ఏ సప్లిమెంటరీ లేదండి, అయిపోయిందండి, కూర్చోండి. Question number one three six zero nine, Minister for Mines and Geology Excise.
నమస్కారాలు అధ్యక్ష. ఏ ప్రశ్న అవునండి, బి ప్రశ్న అవునండి. కొత్త ఎక్సైజ్ పాలసీ ప్రకారం వన్ ఎయిటీ ఎంఎల్ లీటర్కి తొంభై తొమ్మిదికి సరసమైన మంచి నాణ్యత కలిగిన మద్యం కొత్త సెగ్మెంట్ని ప్రవేశపెట్ట పెట్టబడింది. సి ప్రశ్నకి సమాధానం అధ్యక్ష. తక్కువ ధర ఎంఆర్పిలో వన్ ఎయిటీ ఎంఎల్ మద్యం బ్రాండ్లు ప్రవేశపెట్టబడ్డాయి. సరఫరాదారుల పేర్లు అధ్యక్ష: Messrs Elite Blenders and Distilleries Limited, brand పేరు సుమో క్లాసిక్, ఇది తొంభై తొమ్మిది రూపాయలు అధ్యక్ష. Messrs John Distilleries Limited, Bengaluru whisky, వీళ్ళు తొంభై తొమ్మిది రూపాయలు. మెసర్స్ రాడికో ఖైతా ఖైతాన్ రాయల్ లార్సన్ విస్కీ, అదేవిధంగా Messrs Radico Khaitan Limited Tropicon V S O P brandy అధ్యక్ష. Messrs Tilak Nagar Industries Limited short whisky, Messrs Radico Khaitan Limited brandy ninety nine, S L Messrs Brindavan Marketing Agency Kerala malted wine whisky అధ్యక్ష. డి ప్రశ్నకు సమాధానం, అన్ని ఇతర రకాల మద్యం విషయంలో పొరుగు రాష్ట్రాలతో ఎంఆర్పితో సమానంగా ఒక పద్ధతిగా ఉండాలని మద్యం టెండర్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష.
Duvvada Srinivas.
రాష్ట్రంలో నూతన మద్యం పాలసీ అని చెప్పారు అధ్యక్ష. నూతన మద్యం పాలసీ అంటే ఏంటి అధ్యక్ష? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది ఇంచుమించు దుకాణాలు ఉంటే దాన్ని కుదించి రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది షాపుల వరకు కుదించి ప్రభుత్వమే ట్రాన్స్పరెంట్గా మద్యం అమ్మకాలు చేస్తుంటే ఆ విధానాన్ని మార్చి నేను ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష, అధ్యక్ష నేను ప్రశ్నిస్తున్నాను వినాలా.
మీ ప్రశ్న అడగండి. మీరు ప్రశ్న అడగండి.
ఆ విధానాన్ని మార్చి మళ్ళీ మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది షాపులు అంటే నాలుగు వందల అరవై ఏడు అరవై ఏడు షాపులు పెంచి ఈరోజు మీరు టెండర్స్ ఇచ్చారు. టెండర్స్ ఇచ్చే విధానంలో భయంకరంగా రౌడీజం జరిగింది అధ్యక్ష, గూండాయిజం జరిగింది.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు, మీరు ఏం అడగదలుచుకున్నారు అడగండి.
అడుగుతున్నాను అధ్యక్ష, ఇది నూతన మద్యం విధానమా?
అది ప్రశ్న.
ఇదా నూతన మద్యం మద్యం విధానం అధ్యక్ష?
మంత్రి మంత్రి గారు చెప్పిన దాని మీద మీరు సప్లిమెంటరీ అడగండి. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి శ్రీనివాస్ గారు. మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం వినండి వినండి. మంత్రి గారు ఎవరైనా సరే, మీరే కాదు ఎవరైనా మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం సంతృప్తికరంగా లేకపోతే దాని మీద ఇంకా మీకేమన్నా డౌట్స్ ఉంటే అడగండి. మీరు మీరు పాల్
రాశారు, వదిలేయండి, లేకపోతే మాకే వాటా ఇవ్వండి అన్నారు అధ్యక్ష.
బయట పేపర్లో బయట ఏమి రాసినా ఇక్కడ ఏమి దానికి లైబిలిటీ లేదు.
అధ్యక్ష,
బయట బయట వచ్చినటువంటి ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇక్కడ ప్రామాణికము కాదు.
నేను ప్రశ్నిస్తున్నాను, మా జిల్లాలో కూడా శ్రీకాకుళం జిల్లాలో అక్కడ స్థానిక మంత్రి స్థానిక మంత్రి కూడా బెదిరించాడు అధ్యక్ష.
కూర్చోండి కూర్చోండి
వాటాలు ఇస్తారా లేదా, లేదా మీరు ఇక్కడి నుంచి పోతారా, ఇక్కడ వేయటానికి లేదు, మీరు టెండర్స్ వేయటానికి లేదు, మాకు వాటాలు ఇవ్వండి అని శ్రీ
నా కూర్చోండి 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 కూర్చోండి, మీరు కూర్చోండి, దయచేసి కూర్చోండి. శ్రీనివాస్ గారు, ఎందుకు అంత గట్టిగా మాట్లాడుకోవడం దేనికి? ఇది ప్రశ్నోత్తరాల సమయం. మీరు మినిస్టర్ గారు చెప్పిన దాని మీద మీరు క్లారిఫికేషన్ కానీ నా అవన్నీ కాదండి. ఇక్కడ ప్రశ్నోత్తర సమయంలో బయట ఉన్నటువంటి అన్ని తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తే అది కాదు. నా కూర్చోండి, దయచేసి కూర్చోండి. Please sit down, please sit down. మంత్రి గారు, మంత్రి గారు ప్లీజ్, మంత్రి గారు, మంత్రి గారు, ఎక్సైజ్ మంత్రి గారు, ఎక్సైజ్ మినిస్టర్ గారు మాట్లాడతారా?
అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు గౌరవ సభ్యులు సభ
మంత్రి గారు కూర్చోండి. శ్రీకాంత్ గారు కూర్చోండి ప్లీజ్. అప్పరెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి. ఎందుకు మీరు అందరూ ఎందుకు లేగుతారు? కూర్చోండి, కూర్చోండి. అరే please sit down, please please. Srinivas గారు దయచేసి కూర్చోండి. మంత్రి గారు చెప్తున్నారు కదా, చెప్పండి మంత్రి గారు. కూర్చోండి ప్లీజ్, కూర్చోండి. విజయరాలు గారు కూర్చోండి. మీరు అడిగి చెప్తున్నారు ఏనండి. శ్రీనివాస్ గారు మీరు అడిగిన దానికి చెప్తున్నారు ఏనండి.
అధ్యక్ష గౌరవ సభ్యులు దువ్వాడ శ్రీనివాస్ గారికి మద్యం పాలసీ మీద ఇవాళ గుర్తొచ్చింది అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అధ్యక్ష ఈ మద్యాన్ని వాళ్ళ సొంత జాగీర్లాగా వాడుకున్నారు అధ్యక్ష. ఎందుకంటే ఇప్పుడు వారు చెప్తా ఉన్నారు మేము షాపులు తగ్గించాము మళ్ళీ పెంచారని. మేము ఎక్కడ పెంచలేదు అధ్యక్ష, వాళ్ళే పెంచారు. తగ్గించినట్టు తగ్గించి రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు తగ్గించామని తగ్గించి మళ్ళీ మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులు పెంచింది వాళ్ళే కాదా అధ్యక్ష? ఇప్పుడు మేము పర్మి ఇప్పుడు మేము చెప్పి సమాధానం చెప్పాక మీరు చెప్పండి, అన్నీ నేను మాట్లాడతా, అన్నీ చెప్తా.
ప్లీజ్ ప్లీజ్
ఇప్పుడు మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులకి మేము పిలిచాం అధ్యక్ష. యాక్చువల్గా టెన్ పర్సెంట్ మేము ఎవరైతే కళ్ళు గీత సోదరులు ఉంటారో వాళ్ళకి టెన్ పర్సెంట్ షాపులు ఇవ్వడం తప్ప అధ్యక్ష? అంటే వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం పాటుపడితే మా తప్ప అధ్యక్ష? ఇవాళ ఇదే కాదు అధ్యక్ష, మొత్తం టోటల్ వాళ్ళు ఆ రోజున చేసినటువంటి విధానం అధ్యక్ష, రేట్లు విపరీతంగా పెంచేశారు అధ్యక్ష. పెంచేయడమే కాకుండా మొత్తం చెప్తాను చెప్తాను పెంచే అధ్యక్ష. ఆ రోజున ఇరవై డిస్టరీస్ ఉంటే దాంట్లో సిక్స్టీ పర్సెంట్ వాళ్ళ కైవసం చేసుకున్నారు అధ్యక్ష.
కామెంట్ చేయకండి. ఎందుకు? మీరు ఏదైనా మాట్లాడాలనుకున్న తర్వాత మాట్లాడండి, కామెంట్ ఎందుకు?
ఇరవై డిస్టరీస్ మీరు, నేను చెప్తా, మీరు మీరు అన్నారు కాబట్టి మీరు అన్నారు కాబట్టి దానికి నేను సమాధానం చెప్తున్నా.
శ్రీనివాస్ గారు అలా మధ్యలో ఇంటర్వ్యూ అవడం కరెక్ట్ కాదు.
ఇప్పుడు అలా కాదు, మీరు తగ్గించారు, మీరు తగ్గించారు అన్నారు కాబట్టి నేను తగ్గిన దానికి సమాధానం చెప్తా.
అది చెప్పనండి మంత్రి గారిని. మంత్రి గారు చెప్పిన తర్వాత అడగండి, చెప్పిన తర్వాత మళ్ళీ అడగండి, చెప్పిన తర్వాత అడగండి.
ఇప్పుడు
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్
ఇప్పుడు ఆ రోజున వాళ్ళే తగ్గించి డబ రేట్లు కూడా మూడు రేట్లు పెంచేశారు అధ్యక్ష. విపరీతంగా రేట్లు పెంచేసి దాని ద్వారా ప్రజలు దోచుకోవాలని చూశారు.
మేడం
డిస్టరీస్ కైవసం చేసుకున్నారు. దాదాపు ఆ రోజున అరవై శాతం పైన ఇరవై ఎంఎఫ్ ఎంఎఫ్ఎల్ డిస్టరీకి సంబంధించినటువంటి వాళ్ళు బెదిరించి దాంట్లోంచి సిక్స్టీ పర్సెంట్ వాటర్ లాగేసుకున్నారు అధ్యక్ష. దాని ద్వారా
కూర్చోండి,
అరే ఎవరిచ్చినా మీరు లాక్కున్నారు లేదా, ఎవరిస్తే మీరు లాక్కున్నారు లేదా
చెప్పండి మేడం, కూర్చోండి కూర్చోండి. మీరు ప్రతిదానికి లెక్కండి, మీరు మీరు ప్రతిదానికి లెక్కండి, కూర్చోండి. శ్రీకాంత్ కూర్చోండి. వాళ్ళకి చెప్తారు, మీకు చెప్తారు, మీరు కూర్చోండి. మీరు మీరు క్రమశిక్షణగా ఉంటే వాళ్ళని కూర్చోబెడదాం.
అధ్యక్ష. ఆ రోజున వాళ్ళు చేసినటువంటి ఇరవై ఆరు కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారు అధ్యక్ష. కొత్త కొత్త బ్రాండ్స్ తీసుకొచ్చి ఆ బ్రాండ్స్ ఎప్పుడు కూడా లేనటువంటి, గతంలో ఎప్పుడు కూడా లేనటువంటి బ్రాండ్స్ తీసుకొచ్చి వాళ్ళని రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో సిక్స్టీ సిక్స్టీ త్రీ పర్సెంట్ వాటా వాళ్ళ షేర్ వచ్చింది అధ్యక్ష. ఎలా వచ్చింది? కొత్త కంపెనీకి వాళ్ళు కావాలని చెప్పి వాళ్ళకి కావాల్సినటువంటి కంపెనీలు పెట్టుకుని వాళ్ళు చేసినటువంటి విధానం అధ్యక్ష. అలాగే ఆదాన్ అని, ఎస్ఎన్జి అని చెప్పి వాళ్ళ సొంత జేబు కంపెనీలు పెట్టుకుని లీలా అని చెప్పి ఇలా వాటా దాంట్లో sixty five percent market share వాళ్ళకే ఇచ్చేశారు. అంటే ఇది దోపిడీ కాదా అధ్యక్ష?
ఇవాళ ఇవన్నీ దోపిడీ చేసి ప్రజల్ని నిజంగా ఆరోగ్యం పోయి చాలామంది విపరీతంగా ఆ రోజున హాస్పిటల్ పాలైపోయి కిడ్నీలు పోయి అనేక మంది ఇదైపోయారు అధ్యక్ష. అలాగే కా- అదే కాకుండా అధ్యక్ష, విపరీతంగా బీర్ బీర్ సేల్ టోటల్ కూడా ఇక ఆంధ్ర రాష్ట్రం రాకుండా మెయిన్ ప్రధానమైనటువంటి కంపెనీలు అధ్యక్ష, యూబీ అని ఇలా ఒక ఇంటర్నేషనల్ కంపెనీస్ మొత్తం కూడా జీరో పర్సెంట్కి అయిపోయింది అధ్యక్ష సేల్ ఆంధ్ర రాష్ట్రంలో. కావాలని చెప్పి వాళ్ళకి సంబంధించిన బ్రాండ్లు మాత్రమే, పేరుకి గవర్నమెంట్ షాపులు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని మొత్తాన్ని కూడా నాశనం చేశారు అధ్యక్ష. ఎందుకంటే సెవెంటీ పర్సెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు తీసుకెళ్లి సెబ్లో పెట్టారు అధ్యక్ష. సెబ్ని దేనికోసం ఉపయోగించారు? ఎక్కడన్నా ప్రొహిబిషన్ ఉందా? ఎక్కడన్నా వెళ్ళి వాళ్ళకి దాని మీద యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉందా? టోటల్ విచ్చలవిడిగా బెల్ట్ షాపులు.